Guntur లేదా పల్నాడు జిల్లాకి మహాకవి గుర్రం జాషువా పేరు పెట్టాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ డిమాండ్ చేశారు. జాషువా వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలతో కలిసి నగరం పాలెంలోని జాషువా విగ్రహానికి బుధవారం డొక్కా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డొక్కా మాట్లాడుతూ జాషువా గుంటూరు వ్యక్తి కావటం మనందరికీ గర్వకారణమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం జాషువా భవన నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేసిందని, కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహాకవి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా తెలుగు భాషాభిమానులకి, తెలుగు ప్రజానీకాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఒకసారి వారి యొక్క సేవలు, వారు తెలుగు భాషకు వారు చేసిన సేవ, మన గుంటూరు జిల్లాకు వారు తెచ్చిన కీర్తి ప్రతిష్టలు, ప్రపంచ తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప సాహిత్యాన్ని, పద్య కవిత్వంలో ఒక మధురమైన సాహిత్యాన్ని సృష్టించినటువంటి మహాకవి గుర్రం జాషువా వారు తెలుగువారు అవ్వటం, వారు మన జిల్లాకు చెందినవారు అవ్వటం అనేది నిజంగా మనందరి గర్వకారణం. వారి వర్ధంతి సందర్భంగా వారి సాహిత్యాన్ని మన్నం చేసుకుని, వారి సేవలను గుర్తు తెచ్చుకుని, తెలుగు సమాజం ఎలా మారాలి, భారతదేశం ఎలా మారాలి, భరతమాత కోసం పరితపించినటువంటి మహాకవి గుర్రం జాషువా భరతమాత స్వాతంత్రం ఉద్యమంలో కూడా పాల్గొని మహాత్మా గాంధీ శిష్యుడిగా అనేక కార్యక్రమాలు, అనేక సాహిత్య సృష్టి చేసినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. మరి ఆయన ఈ పల్నాడు ప్రాంతంలో, గుంటూరు, వినుకొండ ఈ ప్రాంతాల గురించి అద్భుతమైన సాహిత్యం సృష్టించాడు. తెలుగు పలుకులు పలికించాడు. తెలుగు భాషకి గుడి కట్టాడు ఆయన. తెలుగు నుడికారానికి గుడి కట్టాడు ఆయన. అలాంటి గొప్ప కవి తెలుగులో పద్య కవిత్వంలో మరొకరు లేరని పెద్దలు చెప్తా ఉంటారు. అలాంటి గొప్ప కవి, కవి సామ్రాట్ గుర్రం జాషువా గారిని మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఆయన పేరు మీద గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాకు కానీ గుంటూరుకు కానీ జాషువా జిల్లా అని నామకరణం చేయాలని కూడా చాలా కాలంగా జాషువా అభిమానులు, సాహిత్య అభిమానులు అడుగుతూ ఉన్నారు. దాన్ని ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అలాంటి గొప్ప కవిని, తెలుగు వారందరికీ ఒక గౌరవాన్ని తెచ్చినటువంటి మహాకవిని గౌరవించడం ద్వారా మనందరిని గౌరవించుకున్నట్టు లెక్క. దాన్ని గత ప్రభుత్వం విస్మరించింది. కనీసం చంద్రబాబు నాయుడు గారన్నా దాని విషయమై ఆయన భాషాభిమాని కాబట్టి ఆయనన్నా దాన్ని సానుకూల దృక్పథం చూడాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జాషువా గారి వర్ధంతి సందర్భంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మాణిక్య వరప్రసాద్ గారు చెప్పిన విషయాలన్నిటి కూడా నేను ఏకీ ఏకీభవిస్తూ జాషువా గారి యొక్క సాహిత్యాన్ని, ఆయన ఆదర్శాలను, ఆయన యొక్క భావజాలాన్ని, సమసమాజ నిర్మాణ స్థాపనే ధ్యేయంగా జరిగినటువంటి ఆయన రచనల్ని విస్తృతంగా ప్రచారం చేయడానికి, ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జాషువా గారి పేరు మీద ఒక కళాపీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధికారికంగా ఉమ్మడి రాష్ట్రంలో జాషువా గారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి కళాపీఠం ఏదైతే ఉందో ఆ కళాపీఠానికి ప్రభుత్వ పరంగా నిధులు కూడా సమకూర్చడం జరిగింది.